ఓం నమో వెంకటేశాయ. స్వామి పుష్కరిణీ స్నానం, సద్గురోః పాదసేవనం, ఏకాదశీ వ్రతం చాపి విష్ణు సహస్రనామ పారాయణం. త్రయీమత్యంత దుర్లభం అన్నారు. స్వామి పుష్కరిణీ స్నానం ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మూడు కోట్ల దేవతలు Vaikuntha Dwaram వద్ద శ్రీమన్నారాయణుడి యొక్క దర్శనం కోసం వేచి చూస్తూ ఈ స్వామివారి యొక్క అనుగ్రహం కోసం సకల దేవతలు కూడా వేచి చూసేటువంటి ఈ తరుణంలో స్వామి పుష్కరిణిలో ఎవరైతే స్నానం చేసి, మామూలు ఏకాదశి వ్రతం ఒక ఎత్తైతే ఈ mukkoti ekadashi లేదా Vaikuntha Ekadashi వ్రతాన్ని, దీనికే పుత్రదా ఏకాదశి అని కూడా పేరు, ఎవరైతే యథాశక్తిగా ఆచరిస్తారో, అలాగే ఎవరైతే ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేస్తారో, సద్గురువుల యొక్క పాదసేవను చేస్తారో వారు వారి జన్మలో జీవితంలో ఉత్కృష్టమైనటువంటి సాధనమైన మోక్షాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే ఆ మోక్షమే స్వామివారి యొక్క పాదసేవ. మనకి స్వామివారు బృహద్రూపమై జగత్పూర్ణమై శ్రేష్టమైనటువంటి పరమాత్మ స్వరూపంగా యజ్ఞపురుషుడైనటువంటి శ్రీయుకుడై శేషపర్యంకం పైన శయనించి ఉండేటువంటి పరమాత్మకి మనం ఏ విధంగా అర్చనాది కైంకర్యాలని జరపగలం? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని శాస్త్రోక్తంగా అర్చించడానికి బ్రహ్మాదులకు కూడా శక్యం కాదుట. మరి మామూలు మానవ మాతృలమైనటువంటి మనం ఆ స్వామిని ఏ విధంగా అర్చించాలి అంటే కలౌ స్మరణాత్ ముక్తి అన్నారు. ఈ కలియుగంలో స్మరణ ద్వారా మనం స్వామి సన్నిధిని చేరుకోగలుగుతాము. అటువంటి స్వామికి విశేషమైనటువంటి ఉత్సవాలను నిర్వర్తిస్తూ ఉంటారు. బ్రహ్మోత్సవాలలో కూడా శేష, హంస, సింహ, ముత్యపు పందిరి, కల్పవృక్ష, సర్వభూపాల, పల్లకి, గరుడ, హనుమాన్, గజ, సూర్య, చంద్ర, రథ, అశ్వ వాహనాలుగా నిర్వర్తిస్తారు. ఈ ఉత్సవాల పరమార్థం ఏమిటయ్యా అంటే మన మనస్సుని కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలనబడే అరిషడ్వర్గాలకి దూరం చేసి ధర్మార్థ కామ మోక్షాలనబడేటువంటి సన్మార్గాల ద్వారా భగవత్ సన్నిధిని చేరుకోవటం కోసమే ఈ లక్ష్య సాధనతోనే మానవులమైన మనమందరం కూడా స్వామికి ఉత్సవాలను జరిపిస్తూ ఉంటాం. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. కాబట్టి అటువంటి క్షేత్రంలో స్వామికి చేసేటువంటి, స్వామికి జరిగేటువంటి ఈ సువర్ణ రథరంగ డోలోత్సవంలో చక్కగా స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుతూ స్వామివారు నడయాడుతుంటే భక్తులందరూ వారి యొక్క సంకల్పాలను, వారి యొక్క ఆర్తత్రాణ పరాయణత్వాన్ని కలిగినటువంటి స్వామికి వారి యొక్క ఆర్తిని తెలియచేస్తూ తమ యొక్క సమస్తమైనటువంటి బాధలను ఉపశమింపజేయమని స్వామిని ప్రార్థన చేస్తూ, ఆ ప్రార్థన చేయడాన్ని స్వామిని చూడగానే మరచిపోతూ శేషసేయన శీలస్య శేషాచల నివాసిన సదాశేష ప్రియస్యాస్య శ్రీనివాసస్య శాంగిణ అంటూ స్వామివారికి శేషుడంటే అత్యంత ప్రియమంట. అందుకే ఆ సువర్ణ రథరంగ డోలోత్సవంలో ఆ పైన అలంకరింపబడినటువంటి స్వర్ణ కేతనం, స్వర్ణ ఛత్రానికి అధిపతి ఆదిశేషుడేట ఇక్కడ కూడా. అటువంటి స్వామివారు సమస్తమైనటువంటి పరిపూర్ణమైనటువంటి అలంకారాలతో చక్కగా ఆ తిరుమాడ వీధులలో నడయాడుతూ సమస్తమైనటువంటి జగత్తుకి అభీష్టాలను అనుగ్రహం చేస్తూ స్వామివారి యొక్క వాహనంలో చాలా విశేషమైనటువంటి తత్వాన్ని మనం దర్శించవచ్చుట. స్వామివారి యొక్క మొదటి దినంలో వాహనానికి బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు ఆదిశేషుడు అధిపతి అయితే, రెండవ రోజున బ్రహ్మ అధిపతి అయితే, మూడవ రోజు నారసింహుడు, నాలుగవ రోజున ఇంద్రుడు, ఐదవ రోజున గరుడు, ఆరవ రోజున హనుమంతుడు, ఏడవ రోజున సప్తాశ్వాల ప్రచండుడైనటువంటి ఆదిత్యుడు, ఎనిమిదవ రోజున అష్టాక్షర మంత్ర ప్రతిపాదైనటువంటి పరమాత్ముడు. అదేవిధంగా స్వామివారు శ్రీవెంకటేశ్వరుడు తన ఆధిపత్యాన్ని రథారూఢుడైనటువంటి స్వామివారు ఈ రథానికి శ్రీవెంకటేశ్వరుడే అధిపతిట. మనందరికీ కూడా అనిపించవచ్చు ఈ ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో, అంటే Vaikuntha Ekadashi రోజున, అదేవిధంగా మరికొన్ని పర్వదినాలలో స్వామివారు సువర్ణ రథంలో తన భక్తులను అనుగ్రహించడానికి కారణమేమిటయ్యా అంటే, మిగిలిన వాహనాలకి మిగిలిన దేవతలు అధిపతులైతే ఈ స్వర్ణరథానికి రథోత్సవానికి మాత్రం శ్రీవెంకటేశ్వరుడే అధిపతి. కాబట్టి తానే శ్రీమన్నారాయణుడే, తానే అధిపతిగా ఉన్నటువంటి ఆ సువర్ణ రథాన్ని చూడండి. అక్కడ నారీమణులందరూ, స్త్రీమూర్తులందరూ, బంగారు తల్లులందరూ చక్కగా రథాన్ని లాగటంలో అందరికీ భేదభావం లేకుండా, తమ తర భేదాలు లేకుండా ఆ స్త్రీమూర్తులందరూ కూడా స్వామివారి యొక్క సువర్ణ రథాన్ని చక్కగా భక్తితో గోవింద నామ స్మరణతో లాగుతూ నడయాడుతున్నారు. శ్రీభూదేవేరులతో వాహనారూఢుడై చతుర్వీధులలో సంచరిస్తూ భక్తజనులకు దర్శనమిస్తూ జన్మ ధన్యతను కలిగించటమే కాకుండా ఇదే వైకుంఠమా అన్నటువంటి భ్రమను కలగజేసి సంసార సాగరాన్ని తాత్కాలికంగా మన బుద్ధి నుంచి పారద్రోలి కన్నులు మిరుమిట్లు గొలిపేటువంటి ఈహ పర సుఖాలను ప్రాప్తింపజేసేటువంటి సాధకుడైనటువంటి శ్రీనివాసుడు ఈ రథోత్సవంలో తన భక్తులను చక్కగా అనుగ్రహించి ఆనంద వైభవాన్ని తన భక్తులకు అనుగ్రహిస్తూ శంఖ చక్రధారి అయి సమస్తమైనటువంటి పరిపూర్ణమైనటువంటి అలంకారాలతో తిరుమల శోభిల్లుతుంటే చూడండి, అక్కడ శ్వేత శంఖ అన్ని మనందరం దర్శిస్తున్నాం. అసలు ఇదే వైకుంఠమా ఏమిటి? ఇదే వైకుంఠం. ఇక వైకుంఠం మరొక వైకుంఠం లేదు కదా. పరవైకుంఠం తరలి వచ్చిన దివ్య తిరుమల క్షేత్రంలో అదిగో అక్కడ ఒక సూచికతో ఆ అధికారులు రథాన్ని నడిపిస్తూ ఉన్నారు. శ్రీవైఖానస కైంకర్యపరులందరూ కూడా స్వామివారి యొక్క సేవలో తరిస్తూ స్వామివారికి వింజామరలను వీస్తూ చక్కగా గోవింద నామస్మరణ భక్తుల చేత చెప్పిస్తూ నడయాడుతున్న ఆ సువర్ణ రథము పుష్కరిణి సమీపానికి మరలా తిరిగి చేరింది. స్వామివారి వక్షస్థలంలో రమాదేవి అమ్మవారిని నివాసంగా చేసుకుని సర్వాభరణయుతుడై రథవాహనం పైన ఊరేగుతూ ఈ ప్రాతకాలంలో చక్కగా భక్తులందరినీ అనుగ్రహిస్తూ స్వామివారికి ఈ ఉత్సవం రోజున సంప్రదాయానుసారంగా పురాణోక్త భక్తజన సేవార్థమై నానావిధ పరిమళపత్ర పుష్పాదులతో స్వామిని అమ్మవార్లను అలంకరించి ఛత్ర చామరాది ఉపచారాలను సమర్పణ చేశారు.
అంతరంగములోనున్న హరికే గతిగాక చింతించి మొక్కితే తానే చేకొని రక్షించును.
గోవిందా గోవిందా.
అంతర.